అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. ఆర్యవైశ్య రామాలయం పనసపాడులో మా regional chairperson Shri KVR Murthy Shri solutions అధినేత ఆధ్వర్యంలో మా క్లబ్ పర్యటన ఏర్పాటు చేయడం అయింది. మా రీజనల్ చైర్మన్ మూర్తి సతీ సమేతంగా వీచేసి సీతారాముల కళ్యాణంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమంలో సుమారు మూడు వేల మంది పాల్గొన్నారు. మరియు పేదలకు వస్త్రదానం నిర్వహించుకున్నాం. రీజనల్ చైర్మన్ మూర్తిని మా క్లబ్ తరపున ఘనంగా సత్కరించుకున్నారు. ఈ కార్యక్రమానికి మా పాస్ట్ ప్రెసిడెంట్ పలుకూరి లక్ష్మీ శ్రీనివాసరావు, పలుకూరి వెంకట సత్యనారాయణ, సతీష్, పలుకూరి భావన్న భావన్నారాయణ, గ్రంథి సూర్యనారాయణమూర్తి సురేష్ సహకారంతో చిట్టూరు సత్యనారాయణ మరియు క్లబ్ లీడర్లు, క్లబ్ సభ్యులు పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో president V N Lakshmi, Chitturu secretary V N U Nagasirisha, treasurer V N P Nagasurekha తదితరులు పాల్గొన్నారు.
అనయాధ్యానవాహనదే ఏవం చతుషోడశోపచార.
చిన్న చేసి పెద్ద పెద్ద ఫోటోలు వేసుకుంటున్నారు.